హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చి టమాటా దోసకాయ కొత్తిమీర రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఒక దోసకాయ, నాలుగు టమాటాలు, పన్నెండు పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర కట్ చేసి రెడీ చేసి పెట్టుకోవాలి. పది వెల్లుల్లి రబ్బలు, కొద్దిగా జీలకర్ర, తగినంత ఉప్పు, కొద్దిగా చింతపండు రెడీగా పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని మూడు చెంచాలు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కాక కట్ చేసి పెట్టిన కూరగాయ ముక్కలన్నీ వేసుకొని కలుపుకొని అందులోనే వెల్లుల్లిపాయ జీలకర్ర కూడా వేసేసుకొని కలిపి మూత పెట్టేసుకోవాలి. మధ్యలో ఒకసారి తీసి కలుపుకోవాలండి, లేకపోతే అడుగు మాడిపోతుంది. ఈ పచ్చడి రైస్లో కన్నా చపాతీలో కన్నా దేంట్లో కన్నా చాలా బాగుంటుందండి. ఇంకా పచ్చడికి మగ్గిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార పెట్టుకోవాలి. రోట్లో కొంచెం కొంచెం వేసుకుంటూ దంచుకోవాలండి. ఇలా మెత్తగా దంచుకున్న పచ్చడిని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇప్పుడు తాలింపుకి రెడీ చేసుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని ఒక చెంచా ఆయిల్ వేసుకోవాలి. ఇందాక రెడీ చేసి పెట్టిన పోపులన్నీ వేసుకొని బాగా వేపుకొని పచ్చట్లో వేసేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన దోసకాయ టమాటా రోటి పచ్చడి రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.